శివుడికి ప్రధానంగా 19 అవతారాలు ఉన్నాయి. అయితే ఈ సంఖ్య వివిధ పురాణాలలో, ప్రాంతాలలో వేర్వేరుగా ఉండవచ్చు. ఈ అవతారాలు వివిధ సందర్భాలలో ధర్మాన్ని రక్షించడానికి, దుష్టశక్తులను సంహరించడానికి లేదా భక్తులను అనుగ్రహించడానికి ఉద్భవించాయి. శివుని 19 అవతారాలు. పిప్పలాద అవతారం శని బాధల నుండి రక్షించే అవతారం. ఈయన కమండలం, దండం ధరించి ఉంటాడు. నంది అవతారం ధర్మానికి, నిష్కపటమైన సేవకు ప్రతీక. ఎద్దు రూపంలో ఉంటాడు. వీరభద్ర అవతారం దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి సృష్టించిన అవతారం. భయంకరమైన రూపంలో చేతిలో ఖడ్గం, కపాలం ధరించి ఉంటాడు. శరభ అవతారం నరసింహుని ఉగ్ర రూపాన్ని శాంతపరచడానికి ధరించిన అవతారం. పక్షి, సింహ లక్షణాలు కలిగిన విచిత్రమైన రూపం. అశ్వత్థామ అవతారం మహాభారతంలోని అశ్వత్థామ, వీరభద్రుని అంశ. గృహపతి అవతారం శాంతమూర్తిగా యోగి రూపంలో ఉంటాడు. యతి అవతారం సనత్కుమారులకు జ్ఞానోపదేశం చేసిన అవతారం. యోగి రూపంలో ఉంటాడు. యక్ష అవతారం దేవతల గర్వాన్ని అణచడానికి ధరించిన అవతారం. అదృశ్య రూపంలో ఉంటాడు. కిరాత అవతారం అర్జునుడిని పరీక్షించడానికి వేటగాడి రూపంలో ధరించిన అవతారం. విల్లు, బాణాలు ధరించి ఉంటాడు. బ్రహ్మచారి అవతారం పార్వతీదేవిని పరీక్షించడానికి బ్రహ్మచారి రూపంలో వచ్చాడు. భిక్షాటన మూర్తి అవతారం బ్రహ్మదేవుని ఐదవ శిరస్సును ఖండించిన తర్వాత ఆ పాపం పోవడానికి భిక్షాటన చేసే రూపం. సురేశ్వర అవతారం ఇంద్రుడిని అనుగ్రహించడానికి ధరించిన అవతారం. ఇంద్రుని రూపంలా ఉంటాడు. దుర్వాస అవతారం కోపిష్టి అయిన మహర్షి రూపం. కోపాన్ని, తపశ్శక్తిని సూచిస్తాడు. విష్ణునాథ అవతారం విష్ణువుకు సంపదను ప్రసాదించిన రూపం. విష్ణువును పోలి ఉంటాడు. జలంధర మూర్తి అవతారం జలంధరుడు అనే రాక్షసుడిని సంహరించడానికి ధరించిన రూపం. శక్తివంతమైన యోగి రూపం. అంధకాసుర అవతారం అంధకాసురుడిని సంహరించడానికి వచ్చిన రూపం. భయంకరమైన యోధుడు. కాలభైరవ అవతారం కాలంపై నియంత్రణ కలిగిన ప్రళయ స్వరూపం. చేతిలో త్రిశూలం, ఖడ్గం, డమరుకం ధరించి ఉంటాడు. అర్ధనారీశ్వరుడు శివుడు, పార్వతి కలిసి ఉన్న రూపం. స్త్రీ, పురుష తత్వాల ఐక్యతను సూచిస్తుంది. లింగోద్భవ మూర్తి బ్రహ్మ, విష్ణువులకు తన ఆది, అంతం చూపించడానికి స్తంభ రూపంలో ఉద్భవించిన అవతారం. ఇవి శివుడి 19 అవతారాలు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.